రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రకటించారు. మరి అందులో భాగంగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో ఈరోజు మడకలవారిపల్లి సచివాలయం దగ్గర పెద్ద ఎత్తున మరి ధర్నా కార్యక్రమం నిర్వహించి అర్జీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి అయితే ఒకటి మేము ఒకటే అడుగుతాం, ఈరోజు చాలా కాలంగా ఈ పట్టణంలో అనేక మంది వలస వచ్చినటువంటి కార్మికులు ఎక్కువ ఉన్నారు. మరి ఈరోజు చిన్న చితగా పనిచేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కనీసం సొంత ఇంట్లో అనేటువంటిది గూడు గుడ్డ అనేది ప్రాథమిక అవసరం. కనీసం ఉండడానికి గూడు లేకపోతే ఏ విధంగా ఉంటారు? కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎవరైతే అప్లికేషన్లు పెడుతున్నారో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వాళ్ళకు పట్టణ కేంద్రంలో 2 సెంట్ల ఇంటి స్థలాలు కేటాయించాలా. దానికి అంటే ఆ ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మరి ఖర్చు పెట్టాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ రెంటిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని సచివాలయ పరిధుల్లో ఇప్పటికే పెద్ద ఎత్తున మాకు ఇంటి స్థలం కావాలి, మాకు ప్రభుత్వ భూమి కావాలి అని చెప్పి ఈరోజు అర్జీలు పెడతాన్నారు. అందుకు కాబట్టి మేము ఒకటే చెప్తాం, సిపిఐ పార్టీగా వ్యవసాయ కార్మిక సంఘంగా ఈరోజు భగత్ సింగ్ నగర్ ఏర్పడి 10 సంవత్సరాలు అవుతా ఉంది. మరి కనీసం ఒక్క పట్టా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు శ్రీకొత్తపల్లి 10 నెలలుగా భూపోరాటం చేసి అక్కడే ఉంటున్నారు. అదేవిధంగా పట్టణంలో అనేక మంది ఈరోజు ఇల్లు లేనటువంటి నిరుపేదలు చాలా పెద్ద ఎత్తున్నారు. వాళ్ళందరికీ తక్షణమే 2 సెంట్ల ఇంటి కేటాయింపు స్థలం కేటాయించాలి. ఇంటి అదేవిధంగా బిల్డింగ్ కూడా వాళ్ళకు కేటాయించి 5 లక్షల రూపాయలు నిర్మాణానికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.